నమస్తే అండి, welcome to my channel Real Facts. Ganapati పూజలో మనము పుస్తకాలను పెడుతూ ఉంటాము. కానీ ఎందుకు అలా పెడుతుంటామో మీకు తెలుసా? వినాయక శబ్దంలోని వి అనేది విశ్వం, విశిష్టత, విశాలతలకు ప్రతీక. వినాయకుడు నాయకులలో విశిష్టుడు, విశ్వపూజనీయుడు. శుక్లాంబరధరం విష్ణుం అంటూ గణేశుని విష్ణువుగా భావించి పూజిస్తాం. విష్ణుమూర్తి వలె గణేశుడు వ్యాపన శక్తి కలిగినవాడు. ప్రసన్నత ప్రతిఫలించే గజముఖుణ్ణి ప్రసన్నవదనం ధ్యాయేత్ అంటూ అర్చిస్తాం. వ్యాసుడు మహాభారతాన్ని వినాయకుడి చేత రాయించదలుచుకున్నాడు. అలా చెప్పినప్పుడు ఆపకుండా చెబితేనే రాస్తాను అంటూ గణేశుడు షరతు పెట్టాడు. బదులుగా వ్యాసమహర్షి అర్థం చేసుకుని రాయాలి అంటూ ప్రతిషరతు విధించాడు. ఏదైనా వేగంగా సాగాలి అనేది గణపతి సందేశం. ఏ విషయాన్నైనా అర్థం చేసుకున్న తర్వాతే లిఖించాలి అన్నది మహర్షి ప్రబోధ. వినాయకుడు లిఖించిన భారతం పంచమ వేదమైంది. తొలి లేఖకుడైన గణపతి పూజలో పుస్తకాలు, కలము ఉంచడం సంప్రదాయమైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.